నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలంకు ప్రధాన రహదారి కప్పాడు నుండి రాయికోడ్ పోయే రోడ్డు చాలా ప్రమాదకరంగా వర్షం పడ్డప్పుడల్లా వాహనదారులు, రైతులు, బైకులు, కార్లు, వాహనాలు, చిన్న పెద్ద వాహనాలు పోగా ఎన్నో వాహనాలు పడుతూ చాలా ఘోరంగా అయ్యి ఎన్నో నెలలు అవుతున్నా అధికారులు ఉన్నారా, చనిపోయారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యే సాబు పంపాలి.
నువ్వు ఫేస్బుక్లో పెడతా కదా.
అది పైకి లేపన్నా.